మాతరం మాతరం మాతరం.
వందే మాతరం, వందే మాతరం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ హరే హరే రామ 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 హరే హరే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం శ్రీ మాత్రేయ నమః,
ఓం శ్రీ మాత్రే నమః,
ఓం శ్రీ మాత్రేయ నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇప్పుడు నేను ఏదైతే ఐదు పంచాక్షరి మంత్రములు చెప్పానో ఈ ఐదు పంచాక్షరి మంత్రములు కూడా మన ఇంటి దగ్గర మన గుడిలో ప్రతిరోజు మనం పఠించినట్లయితే ముప్పై మూడు కోట్ల దేవతలకు కూడా మనం పఠించినట్లే. మరి ఈరోజు వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి హిందూ బంధువులకు, పెద్దలకు, మాతృమూర్తులకు, యూత్కు, పిల్లలకు అందరికీ కూడా సాదర స్వాగతం. ఈరోజు చాలామంది మనకి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు మాట్లాడారు. ఇంకా మనము తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఈరోజు ఉన్నాయి, అసలైన విషయాలు. ఈరోజు ఈ హిందూ సమ్మేళనమును ఏర్పాటు చేయడానికి గల కారణం సంఘం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఈ సంఘము స్థాపించి వంద సంవత్సరాలైంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మనకు సంఘం ఎప్పుడు స్థాపించబడింది అని అంటే, మనకు స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో డాక్టర్ జీనే ఈ సంఘాన్ని స్థాపించారు. ఈ సంఘాన్ని స్థాపించడానికి గల ముఖ్య కారణం ఏమిటి అని అంటే, వ్యక్తి నిర్మాణం జరగాల, కుటుంబ నిర్మాణం జరగాల, సమాజ నిర్మాణం జరగాల, రాష్ట్ర నిర్మాణం జరగాల, ఈ దేశ నిర్మాణం జరగాల. దాని వెనుకున్నటువంటి మతలబ్ ఇదంతా కూడా. మరి ఈరోజు హిందూ సమ్మేళనం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన హిందూ ధర్మం అంటే ఏంటి, మతం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, అసలు ఈ ధర్మాన్ని మనం ఎందుకు రక్షించాలి? ఈ ధర్మాన్ని రక్షిస్తే నాకేమైనా ఈ ధర్మం కూడబెడుతుందా? ఈ ధర్మాన్ని రక్షిస్తే నాకేమైనా బ్యాంక్ బ్యాలెన్స్ ఇస్తుందా? ఈ ధర్మాన్ని రక్షిస్తే నాకేమైనా ఆరోగ్యం బాగుపడుతుందా? ఈ ధర్మాన్ని నేను ఎందుకు రక్షించాలి? ఈ ధర్మాన్ని రక్షిస్తే నాకేమిటి? ఈ ధర్మాన్ని రక్షిస్తే నాకేమిటి అన్నటువంటి స్థితిలో మనందరం ఉన్నాం.
ఈ ఈ దేవాలయానికి వెళితే నాకేమిటి, ఈ పార్టీకి ఓటేస్తే నాకేమిటి, ఈ ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళితే నాకేమిటి, ప్రతి ఒక్కరము కూడా నాకేమిటి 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 అన్నటువంటి స్థితిలో ఉన్నాం మనందరము కూడా. ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం పడుకునేటంత వరకు కూడా నాకేమిటన్ని స్థితిలో ఉన్నటువంటి మనందరికీ కూడా ఉద్ధరించడానికి మనకందించినటువంటి కర్తవ్య బోధ ఏదైతే ఉందో అదే భగవద్గీత. అలాంటి భగవద్గీతని ఈరోజు మనందరం మత గ్రంథం చేసేసాం. భగవద్గీత మత గ్రంథమా? భగవద్గీత అంటే జ్ఞాన గ్రంథం. గీత చదువుకో, రాత మార్చుకో, ఇంటింటా గీత జ్యోతులను వెలిగించుకో. కాబే కాబట్టి నాకేమిటి నాకేమిటి అనేది మనం పక్కన పెడితే ఈరోజు ఈ దేశానికి నేను ఎలా ఉపయోగపడుతున్నాను, ఈ దేశానికి ఈ సమాజానికి నేను ఎలా ఉపయోగపడుతున్నాను అనేది మనం అందరం ఒకసారి ఆలోచించాలి మిత్రులారా. ఈరోజు మనందరము కూడా ఆస్తులను కూడబెడుతున్నాం, పెద్ద పెద్ద డాబాలను కట్టుకుంటున్నాం, వ్యవసాయాలను సమకూర్చుకుంటున్నాం, డబ్బులు సమకూర్చుకుంటున్నాం, బంగారం సమకూర్చుకుంటున్నాం. కానీ ఒక్కటి మరుస్తున్నాం మనం, ఇంత సమకూర్చుకుంటున్నాం, ఈరోజు మన ఇంటి పక్కన చిన్న ప్లేస్ ఎవడైనా ఆక్రమించుకుంటే రగిలిపోతాం మనం. మన గట్టు పక్కన, మనం పొలం పక్కన మన గట్టుని ఎవడైనా కొద్దిగా మురిగితే రగిలిపోతాం మనం. అంత రగిలిపోతున్నటువంటి మనము ఈరోజు మన దేశాన్ని ఒక పక్కలెళ్ళి నరుక్కుంటూ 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 వస్తున్నారు. డెబ్బై రెండు లక్షల చదరపడుగులు ఉన్నటువంటి ఈ భూభాగాన్ని ఈరోజు నలభై రెండు లక్షల చదరపడుగులు ఉన్నటువంటి భూభాగం మత ప్రాతిపదిక మీద విడిపోయింది మిత్రులారా. ఈరోజు మనకున్నటువంటి భూభాగం కేవలం ముప్పై లక్షల చదరపడుగుల భూభాగం మాత్రమే. అఖండ భారతదేశముకు ఉన్నటువంటి ఈ భూభాగం, ఈ భరతమాత మత ప్రాతిపదిక మీద ఒక పాకిస్తాన్, ఒక ఆఫ్ఘనిస్తాన్, ఒక శ్రీలంక, ఒక భూటాన్, ఒక బంగ్లాదేశ్, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మన భారతదేశం విడిపోయింది మిత్రులారా. హిందువుగా బ్రతకడం వేరు, హిందువుగా జీవించడం వేరు. హిందువుగా బ్రతకడం అంటే బొట్టు పెట్టుకోవడము, మన సాంప్రదాయం ప్రకారం నడుచుకోవడం, మన పూజలు పబ్బాలు మనం చేసుకోవడం, అది కాదు. హిందువుగా జీవించడం, హిందువుగా బ్రతకడం వేరంటే మన ధర్మం మీద దాడి జరిగినప్పుడు ఆ ధర్మాన్ని రక్షించవలసినటువంటి ఆవశ్యకత మనందరికీ ఉంది మిత్రులారా. ఈ డెబ్బై రెండు లక్షల చదరపడుగులు ఉన్నటువంటి భూభాగాన్ని ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి పక్క పక్కన వచ్చిన వాడు నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఈ రోజు మన యుద్ధం మన పక్కనున్న వాడి మీద కాదు, మన ధర్మం మీద, మన సంస్కృతం మీద ఎవడైతే దాడి చేస్తున్నాడో వాళ్ళ మీద మనం దాడి చేయవలసినటువంటి ఆవశ్యకత ఈ రోజు ఉంది మిత్రులారా.
ఇంకోటి, మనందరము మతం అంటే ఏమిటో ధర్మం అంటే ఏమిటో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మనది మతమా ధర్మమా? మనది మతమా ధర్మమా? మనము ఒక్కొక్కసారి హిందూ మతం అంటున్నాం. మనది హిందూ మతం కాదు, హిందూ ధర్మం. మతము అని అంటే అర్థమేంటో తెలుసా అండి? మతము అంటే సంస్కృతంలో అభిప్రాయం అని అర్థం. మతము అంటే ఒక వర్గము అని అర్థం. మరి ధర్మం అంటే సనాతన ధర్మం, ఆదియు లేదు అంతము లేదు. ఈ ధర్మం ఎప్పుడు స్థాపించబడిందో ఎప్పుడు వరకు ఉంటుందో కూడా తెలియదు. అది మన సనాతన ధర్మం. మనము సర్వే జనా సుఖినో భవంతు అని అంటాం. ఈ సర్వే జనా సుఖినో భవన్ అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి సంతోషంగా ఉండాలా, అమెరికాలో ఉన్నటువంటి రాష్ట్రపతి కూడా సంతోషంగా ఉండాలా, ఈ భూమి మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా సంతోషంగా ఉండాలని కోరుకున్నటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది హిందూ సనాతన ధర్మం మిత్రులారా. మనము హిందూ జనా సుఖినో భవంతు అని అనం. హిందూ జనా సుఖినో భవంతు అని మనం అనడం లేదు అని అంటే మనది మతం కాదు, మనది ధర్మం అని తెలుసుకోండి మిత్రులారా. మనందరము కూడా పై లోకాల నుండి పరమాత్మ యొక్క అంశ నుండి ఈ లోకానికి వచ్చాము అంటే సరదాగా టైం పాస్ చేసి వెళ్ళిపోవడానికి కాదు, అది ఏమిటి అన్నది తెలుసుకోవడమే ఈ హిందూ సమ్మేళన మిత్రులారా. అలా తెలియజేసినటువంటి మహాత్ముడు దేవుడు దైవం తను పరమాత్మగా ప్రకటించుకొని అర్జునుని నిమిత్తి మాత్రంగా చేసుకొని ఈ ప్రపంచ మానవాళికి బోధించినటువంటి కర్తవ్య ఉపదేశం జీవిత పాఠం ఏదైతే ఉందో అదే భగవద్గీత. అలాంటి భగవద్గీతని ఈరోజు మన మత గ్రంథం చేశాం. అసలు ఈ మతాలన్నీ ఎప్పుడు పుట్టాయి? క్రైస్తవం పుట్టింది రెండు వేల సంవత్సరాల క్రితం, ఇస్లాం పుట్టింది పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం, భగవద్గీత ఎప్పుడు పుట్టింది మిత్రులారా? మనకి ద్వాపరయుగ అంతం, కలియుగ ప్రారంభంలో మనకి స్వాతంత్రం వచ్చే నాటికి అంటే పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరానికి మనకు భగవద్గీత పుట్టి ఐదు వేల నలభై ఎనిమిది సంవత్సరాలైంది మిత్రులారా. ఈరోజు మనం అందరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం. భగవద్గీత పుట్టి ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలైంది. అంటే ఈ ప్రపంచంలో ఏ ఇతర మతాలు ఆవిర్భావం జరగనటువంటి రోజుల్లో పుట్టినటువంటి భగవద్గీతని ఎవడురా హిందూ దేవుడు, ఎవడురా హిందూ మతం అనేది? అలాంటి బోధ చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని ఎవడురా హిందూ దేవుడు అంటున్నాడు? వాడు సార్వజనీనమైనటువంటి వాడు. ఎవడు? శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురు. మనము ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి వన్ డే గురువు అంటున్నాం. ఆడు వన్ డే గురువు కాదు, లైఫ్ టైం కోచ్.
Max Muller, Einstein, Oppenheimer, Aldous Huxley, David Frawley, వీళ్ళందరూ ఎవరు? పాశ్చాత్యులు. ప్రపంచంలో పేరు ప్రఖ్యాత గాంచినటువంటి మేధావులు, సైంటిస్టులు వాళ్ళందరూ ఏమన్నారో తెలుసా? భగవద్గీత లేకపోతే ఈ ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనది కాదు అన్నారు మిత్రులారా. అలాంటి భగవద్గీతకి మనం చూడండి, ఈ ప్రపంచంలో చాలా గ్రంథాలు ఉన్నాయి, ప్రపంచాన్ని ప్రభావితం చేశాయనుకున్నటువంటి గ్రంథాలు ఉన్నాయి. కానీ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక పుస్తకానికి పుట్టినరోజు దేశము కానీ, ఒక పుస్తకానికి పుట్టినరోజు చేసుకునేటువంటి దేశము కానీ ధర్మము కానీ మనం ఎక్కడైనా చూశామా? మనము భగవద్గీతకి గీతా డే అని మనం పుట్టినరోజు చేస్తున్నాం మిత్రుల.